మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
ఓం నమో వెంకటేశాయ తల్లి.
గురుగారు, ఇప్పుడు మనకి జటాయువు భీష్మాచార్యుడి యొక్క మరణం అనేది అసలు మనం ఏ విధంగా చూడాలంటారండి?
ఇది ఒక మరి చక్కటి ప్రశ్న అమ్మాయి. ఆమె నిజంగాను జటాయు మరణం చెందింది, భీష్మాచార్యులు మరణం పొందారు.
హ్మ్.
అంటే స్వయం మరణం అనుకుందాం కాసేపు వార్త. అయినప్పటికీ జటాయు సాక్షాత్తు రామచంద్రుని యొక్క ఒడిలో ఉండి ప్రాణాలు వదిలేసింది.
హ్మ్.
భీష్మాచార్యులు అంపశయ్య అంటే ఈ అర్జునుడు ఏం చేస్తారంటే యుద్ధభూమిలో తన యొక్క బాణాలతో ఒక బిడ్డలా తయారు చేస్తే సయ్య అంటే పడుకునే ప్రదేశం చేసి దానికి పడుకుని సరే మన ఉత్తరాయణంలో ఆయన ప్రాణాలు వదులుతారు.
హ్మ్.
అది వేరే విషయం, పక్కన పెడదాం. ఎందుకు అలా జరిగింది అని ప్రశ్న ఇక్కడ మనకి.
హ్మ్.
భీష్మాచార్యులు వారు కురు పితామహుడు. కురు అనేసరికి పాండవులు కౌరవులకి పితామహుడు, వాడు ఎక్కడ ఉంటాడు పెద్దవాడు.
హ్మ్.
ఒకానొక సందర్భంలో దుర్యోధనుడి ఆజ్ఞ మేరకు దుశ్శాసనుడు వెళ్ళి ద్రౌపదిని రాజ్యసభకు తీసుకొచ్చి వస్త్ర అపహరణం చేయబోతే తప్పు కదా, కూతురు లాంటిది చెప్పాలంటే, తాతగారంటే ఇంకా మనవరాలు లాంటిది, వీళ్ళు మనవలు కదా.
అవునండి. హ్మ్.
అయినప్పటికీ నోరు తెరిచి భీష్మాచార్యుడు ఇది తప్పు అని చెప్పగలిగాడా?
చెప్పండి.
మనిషిగా చేయవలసిన పని అదా కాదా?
అవునండి.
అంటే మనిషి యొక్క ధర్మం నుంచి పక్కకు వచ్చారా లేదా?
హ్మ్. వచ్చారు.
ఇది పక్కన పెడదాం, ఇటు పక్క వెళ్దాం. జటాయువు రావణాసురుడు సీతామాతను ఆకాశ మార్గాన తీసుకువెళ్తుంటే ఒక స్త్రీ యొక్క ఆక్రందనలు విని తనకి సంబంధం లేకపోయినా రక్షించే ప్రయత్నం చేసి రావణాసురుడి నుంచి సీతమ్మను, ఆ క్రమంలో రావణాసురుడు ఆ రెక్కలు ఖండించి వేస్తే పైనుంచి కింద పడిపోయింది.
హ్మ్.
తర్వాత రాముల వారు సమీపించినప్పుడు రాముడు చెప్తుంది, ఆ వెళ్తున్నప్పుడు సీత రాముని యొక్క భార్య సీతగా తాను చెప్పడం జరిగింది కాబట్టి ఆమె నీ భార్య, చాలా దృష్టి ఉంటుంది జటాయువుకి, ఫలానా దక్షిణ లంకలో ఉందని చెప్పినప్పుడు రాముడు ఎంతో బాధపడతాడు. చెప్పి ఆ జటాయు మరణిస్తుంది రాముల వారికి ఒడిలో.
హ్మ్.
తన ధర్మం నుంచి పక్కకు వెళ్ళకుండా, ఒక పక్షి అయినా తన ధర్మం నుంచి పక్కకు వెళ్ళకుండా తోటి జీవిని రక్షించే ప్రయత్నం చేసి ధర్మంగా బ్రతికింది కాబట్టి, రాముడు ధర్మస్వరూపుడు కాబట్టి, రామో విగ్రహవాన్ ధర్మ అంటారు కాబట్టి రామునికి ఒడిలో జటాయు ప్రాణం వదిలి సాక్షాత్తు స్వర్గానికి వెళ్ళిపోయింది.
హ్మ్.
మరి భీష్మాచార్యులు వారు కురు పితామహుడయ్యుండి అందరికంటే పెద్దవాడయ్యుండి ద్రౌపదికి అంత అవమానం జరుగుతుంటే ఒక మనిషిగా అది తప్పు అని చెప్పలేని పరిస్థితులు ఉన్నప్పుడు మానవ ధర్మం నుంచి అధర్మానికి లోనయ్యాడు కాబట్టి ఆ నంపశయ్య మీదే పట్టం జరిగింది.
హ్మ్. హ్మ్.
భీష్మాచార్య సాక్షాత్తు కృష్ణ పరమాత్మకి సత్సమానుడు అయినప్పటికీ అధర్మం పక్కన ఉన్నాడు కాబట్టే ఆ విధంగా జరిగింది.
మా ఆ విధంగా మరణం.
ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలి? మన ధర్మం నుంచి పక్కకు వెళ్ళిపోతే ఇది నాది కాదు అని భావంతో మనం ఒక అన్యాయం నుంచి అధర్మం నుంచి మాట్లాడకుండా పక్కకు వెళ్ళిపోతే జరిగే ఫలితం ఎలా ఉంటుందో చెప్పాడు.
హ్మ్. హ్మ్.
జటాయువు కంటే రావణాసురుడు గొప్పవాడు అయినప్పటికీ తన ప్రయత్నం తాను చేసింది, రక్షించే ప్రయత్నం.
చేశారు.
రక్షించిందా లేదా పక్కన పెడదాం.
హ్మ్.
కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతో సంగోస్త్వ కర్మణి. తాను రక్షించగలదా రక్షించలేదా అని ఆలోచించకుండా ఒక్కసారిగా తన ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో తన ప్రాణాలు పోగొట్టుకుంది.
తన ధర్మం అంటూ చేసింది.
అంతే.
హ్మ్.
చేయవలసిన పని మీదే శ్రద్ధ పెట్టింది తప్ప తాను సీతను రక్షిస్తుందా లేదా అని ఆలోచన చేయలేదు.
ఆలోచన.
ఎందుకంటే తెలుసు సాక్షి పక్షి, అది రావణాసురుడు పెద్ద మనిషి
హ్మ్.
అయినప్పటికీ తన ధర్మాన్ని తన ప్రయత్నం చేసింది. అంటే ఆ సమయంలో భగవద్గీత ప్రతివారి మీద ప్రభావితం చూపించిందా లేదా?
చూపించింది.
నువ్వు చేసే పని చేయి, ఫలితం వదిలేసే అన్నాడు కృష్ణుడు. కానీ ఆ ఫలితం వచ్చిందా లేదా?
హ్మ్.
రావణుడి యొక్క ఒడిలో పడుకుని స్వర్గానికి వెళ్ళిందా లేదా?
అవునండి.
మోక్షం పొందింది కదా తల్లి జటాయువు. మరి భీష్మాచార్యులు ఒక్క ధర్మం, ఒక్క ధర్మం.
హ్మ్. అదే.
ఎక్కడ అధర్మం ఉన్నా ఆ యొక్క ధర్మాన్ని పరమాత్మ స్వీకరించడు. నేనే ఉన్నాను తల్లి, నేను బొట్టు పెట్టుకున్నా, విష్ణు భక్తుడిని, జై శ్రీమన్నారాయణ అంటాను.
హ్మ్.
అయినంత మాత్రాన్ని విష్ణు ఉన్నాయని ప్రియంగా చూడ్డు ఆయన.
హ్మ్.
నేను ధర్మంగా ఉన్నప్పుడే చూస్తాడు. యామిని జై శ్రీమన్నారాయణ అనకపోయినా ధర్మంగా ఉంటే నీ ఎందే ఉంటాడు, నేను రక్షిస్తాడు స్వామి.
ధర్మం అనేది కాదు.
ధర్మం మాత్రమే తప్ప నామస్మరణ ముఖ్యం కాదు.
హ్మ్.
నామస్మరణ చేసి మన ఆలోచన, మన మార్గాన్ని మనం మార్చుకుంటూ వెళ్ళాలి.
అవును.
అది లేకుండా ఓకే ఒక పదం పలేసి పలుకుతూ చేస్తూ చేయవలసిన పనులు చేస్తూ చేయకుండా చేయకూడదు చేస్తూ పోతున్నా అనుకో, ఆయన ఎందుకు నన్ను రక్షిస్తాడు?
రక్షించారు.
ఆ నామస్మరణ ఎప్పుడు వదలకూడదు మనం.
హ్మ్.
అది ప్రహ్లాదుడు చూపిస్తున్నారు. ప్రహ్లాదుడు తండ్రిని హిరణ్యకశిపుడు అనేకమైన కష్టాలు పెట్టినప్పటికీ ప్రహ్లాదుడు ఎప్పుడు నారాయణ అని నామాన్ని వదలలేదు.
అవునండి.
అందుకే ఏ రోజు కష్టాలు పడలేదు. మనకనిపించింది కష్టపడుతున్నాడు, కానీ ఆయన దెబ్బలు తగిలాయా, కష్టపడ్డాడు, ఎప్పుడు ఆనందంగా ఉన్నాడు.
హ్మ్. అవును.
మనం ఏం చేస్తాం? కష్టం వస్తే నామాన్ని వదిలేస్తున్నాం. అందుచేత మనకు దుఃఖంతో ఉంటాం. అందుకే మన ఆనందం రాదు నాన్న.
హ్మ్.
అర్థమైందమ్మా?
అర్థమైందండి.
ఎప్పుడు ఒక నామాన్ని పట్టుగా జీవించండి.
నామమే నామి అంటారు. నామము నామి, అర్థమైందమ్మా?
హ్మ్.
నామి అంటే పేరు కలిగిన వాడు రామ. రాముడు గొప్పవాడా, రామనామం గొప్పది అంటే రామనామం గొప్పది.
హ్మ్. హ్మ్.
హనుమంతులో రాముడిని పట్టుకుని రామనామాన్ని పట్టుకున్నారా?
రామనామాన్ని
అదే రక్షించింది ఆయన్ని. సో అక్కడ చెప్తున్నారు, ప్రహ్లాదుడు నారాయణలో నామం చెప్తున్నారు.
అవును.
మరి మనం పట్టుకోవట్లేదు ఎలాగమ్మా? తప్పు మందే కదా. కాబట్టి ఇంద్రియాలను చక్కగా వాడుకుంటూ పెద్దలు చెప్తున్న విషయాలు వింటూ జీవితాన్ని మనం మార్చుకోవాల్సిందే. ఇది మానవ గ్రంథం మాత్రమే, మత గ్రంథం ఎట్టి పరిస్థితుల్లో కాదు.
హ్మ్.
ఏమ్మా? జై శ్రీమన్నారాయణ తల్లి.
చాలా చక్కగా తెలియజేస్తారండి. ధన్యవాదాలు.